అమ్మో అమ్మాయినా పార్ట్ ఫార్టీ ఫోర్ రచన మీనా కుమారి గారు. లహరి డాబా మీద పడుకుని పత్రికలో ఒక కథ చదువుతూ ఉంది. బావొచ్చాడు. కథలో కొన్ని నవ్వు తెప్పించే విషయాలు ఉండడంతో కళ్ళు మూసుకొని నవ్వుతూ ఉంది. ఇంతలో ఎవరో బుగ్గ మీద ముద్దు పెట్టినట్లు అనిపించింది. ఏమిటి చదివిన కథలో ఉన్న విషయాలు నాకేదో జరిగినట్లు అనిపిస్తుంది అని ఆశ్చర్యంగా అనుకుని బుగ్గ తడుముకొని పైకి లేచి కూర్చుంది. ఎవరూ లేరు అక్కడ. మబ్బులు పట్టేసింది ఆకాశం అని అనుకుంటూ దుప్పట్లు అవన్నీ తీసుకురమ్మని అమ్మ చెప్పింది. అయినా కూడా వాన రావడం లేదు కదా అని తను కథ చదువుతూ అలా పడుకొని ఉండిపోయింది. ఒక్కసారిగా వర్షం కురిసింది. అంటే ఇంకేమైనా ఉందా అమ్మతో తిట్లు అని అనుకున్న లహరి వైర్ మీద ఆరేసిన దుప్పటి లాగుతుంటే రావడం లేదు. క్లిప్పులు తీశాను కదా అనుకొని దుప్పటి పైకి లేపింది. తెల్లగా ముసుగు వేసుకొని ఒక ఆకారంలాగా ఉండేసరికి కెవ్వున కేకేసింది. ఆకారం తనను దుప్పటి వెనక నుండి గట్టిగా పట్టుకుంది. నిన్ను వదలా అంటూ ఎవరి మాట అర్థం కాకుండా ఒక రకంగా మాట్లాడుతూ దుప్పటి వెనక నుండి లహరి బుగ్గ మీద చిన్నగా కొరికినట్లు అనిపించింది. అమ్మా అమ్మా అంటూ పెద్దగా అరిచింది లహరి. నిన్ను వదిలేదే లేదు అని ఎంతో బొంగురు గొంతుతో అంటున్న మాటకు ఒరేయ్ నువ్వేనా అంటూ జిత్తు నీకు వాచ్ తెచ్చి ఉండకూడదు సచ్చినోడా అంటూ తిట్టింది లహరి. మెట్లెక్కి వచ్చిన జితేంద్ర ఏమిటి ఎవరిని తిడుతున్నావు, పెద్దగా అరిచావేంటి అని అంటుంటే అమ్మో అంటూ ఆ దుప్పటికి దూరంగా వచ్చి జితేంద్ర భుజం మీద చెయ్యి వేసి ఎవరురా అక్కడ అని చూపించింది. నువ్వు బట్టలు తీసుకురాలేదని అమ్మ నన్ను పైకి పంపించింది అంటూ నా తమ్ముడు వైపు చూసి ఎవడు అంటూ దుప్పటి లాగుతుంటే గట్టిగా పట్టుకున్నట్లు అనిపించింది. మళ్ళీ లాగుతుంటే ఒరేయ్ కిందకెళ్దాం రా నువ్వు అంటూ లహరి అంటుంటే ఉండక్క ఎవరో ఉండి ఆటలు పట్టిస్తున్నారు, నా ఫ్రెండ్ వస్తానన్నాడు, వచ్చాడా ఏమిటి, నువ్వు నీ ఫ్రెండ్సే అలా కోతి మూకలే అంటూ ఉన్న లహరి కిందికి వెళ్ళిపోయింది. కిందకెళ్ళిన లహరిని చూసి ఏంటి బట్టలు తీసుకురాకుండా వచ్చావు అని అడుగుతున్న అవని మాటలకు అమ్మ డాబా మీద దెయ్యముందే నన్ను ఇబ్బంది పెట్టింది, తీరా చూస్తే తమ్ముడిని కూడా ఇబ్బంది పెట్టేలా ఉంది, పైకి వెళ్ళండి అన్నది లహరి. జితేంద్ర ఫ్రెండ్స్కి తిట్లు పడాలి, చెయ్యమా పాడా, మీ చిన్నత్త కొడుకు వచ్చాడని తెలి దెయ్యమా పాడా, మీ చిన్నత్త కొడుకు వచ్చాడని తెలిసింది, వాడు కనిపించలేదు కానీ పైకొచ్చాడేమో మరి. డ్రైవర్ వచ్చి కార్ ఎక్కడ పెట్టాలని అడుగుతుంటే ఎవరొచ్చారు అంటే బాబు లోపలికొచ్చాడమ్మా అని చెప్పాడు. అప్పుడు తెలిసింది నాకైనా అన్నది లలితమ్మ గారు. అమ్మా అప్పుడు కూడా అంతే, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇదే పని చేశాడు, ఇప్పుడు చెప్తా అనుకుంటూ అక్కడున్న కర్ర తీసుకొని పైకెళ్ళింది. అక్క కర్ర తీయబాకు, దెయ్యం కాదొచ్చింది బావ అని చెప్తున్న జితేంద్ర మాట విననట్టు, కాదు నిజమే దెయ్యమే అంటూ కొంచెం చురుగ్గా రెండు వాయించింది దుప్పట్లో ఉన్న మనిషిని. దుప్పటి తీసేసి నేనే లహరి అన్నాడు సతీష్. అయ్యో బావా మీరా, ఎంత పని జరిగిపోయింది, దెబ్బగాని తగిలిందా అన్నది లహరి మనసులో నవ్వుకుంటూ పైకి బాధ నటిస్తూ. దెబ్బ తగల్లేదు కానీ నిన్ను చూస్తుంటే అని అక్కడ జితేంద్ర ఉన్నాడని గుర్తుకు వచ్చి అదే దెబ్బ తగిలింది అంటూ ఉన్నాడు సతీష్ అల్లరి కళ్ళతో. లహరిని అలాగే చూసి కళ్ళతో నవ్వినట్లుగా చేస్తున్న సతీష్ చూపులకు లహరి ఒకలాగా తల వంచుకుంది. ఓకే, నా ముద్ర పడిపోయింది లహరి గుండెల్లో, అది చాలు, ఇక ఆడుకోవచ్చు. ఈ లహరిని నేనే దక్కించుకోవాలి అమ్మా, ఇంకొకరు దక్కించుకోవడానికి కుదరనే కుదరదు, అందుకే నా ముద్రలు నేనే వేసుకోవాలి అనుకుని ముందే నిర్ణయించుకున్నాడు సతీష్. జితేంద్ర కిందకు వచ్చి పైన ఉన్నాడు. నిజంగానే బావొచ్చాడు నానమ్మ అని చెబుతుంటే మాకు ముందే తెలుసు అంటూ, ఏ బాబు ఒక్కడివే వచ్చావే అంటూ అవని పలకరిస్తుంటే ఇంతలో శ్రీహరి వచ్చాడు. శ్రీహరి సతీష్ని చూసి అన్నం పెట్టండి అంటూ అవనిని లోపలికి తీసుకువెళ్ళి అక్కకు బాగోలేదంట, హాస్పిటల్లో ఉందంట, చిన్నక్క ఫోన్ చేసి చెప్పింది, బావొచ్చాడు కలిసి రండి, వెంటనే వాడికి తెలియదు ఎలా చెప్పాలో అని చెప్పింది అంటుంటే అవునా అని, మరి అత్తయ్యకు చెప్పాలా అంటుంటే చెప్పాలి, అందరినీ కలిసి రమ్మంది అక్క అని చెప్పాడు శ్రీహరి. పిల్లలకు ఎలాగో సెలవులే కాబట్టి బాబును కూడా తీసుకెళ్ళిపోదాం అన్నాడు శ్రీహరి. అవని బయటకొచ్చింది. లలితమ్మ మాట్లాడుతూ బావొచ్చాడని తెలిసి కర్ర తీసుకెళ్ళి తెలియనట్లుగా చెడమడ కొడతావా, తప్పు కదూ అన్నది. అయితే అక్కకు తెలిసే కొట్టిందా అన్నాడు జితేంద్ర. అమ్మ దొంగ, కావాలని తెలిసి నన్ను కొట్టావా, నీ పని చెబుతా ఉండు అని అనుకున్నాడు సతీష్ లహరి వైపు చూస్తూ. నేను వదిలిపెట్టేది లేదు అన్నట్లుగా కళ్ళతో కవ్విస్తుంటే లహరి నాతో పెట్టుకోకూడదు అన్నట్లు చూసింది. ఎంతైనా బావ మరదళ్ళు, మొత్తానికి అల్లరి సరసాలు అని నవ్వింది లలితమ్మ గారు. అమ్మకు విషయం తెలియదు కదా, పిల్లల అల్లరికి నవ్వుకుంటూ ఉన్నారు అని శ్రీహరి. సరే భోజనాలు చేసేయండి అని అంటూ ఉంటే నేను డ్రైవర్కి భోజనం చేయమని డబ్బులు ఇచ్చాను అని చెప్పాడు శ్రీహరి. అలాగే సతీష్కి అందరికీ భోజనాలు వడ్డించింది అవని. భోజనాలు చేసిన తర్వాత లలితమ్మ గారికి చిన్నగా చెప్పింది అవని. సతీష్ మాట్లాడుతూ వచ్చిన పని మరచిపోయాను, పెద్దమ్మకు బాగోలేదని మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారు అన్నాడు సతీష్. తను వచ్చిన పని మర్చిపోయి లహరిని ఆటలు పట్టించాలని దొంగతనంగా ఎవరికీ కనబడకుండా డాబా మీదకు వెళ్ళి సమయానికి లహరి అక్కడ పత్రిక చదువుతుంటే గమనించాడు. ఆ తర్వాత లహరి కళ్ళు మూసుకోవడంతో ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. వెంటనే దుప్పటి వెనక దాక్కొని హంగామా సృష్టించాడు.
కుర్రకారు వయసుకి కొన్ని విషయాలు అర్థం కావు, అందుకే ఎప్పుడు అల్లరి చేస్తూ ఆటలు పట్టిస్తూ ఉంటారు సరదాగా అని అనుకున్నారు లలితమ్మ గారు. గాయత్రికి ఎలా ఉందో ఏమిటో, ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి ప్రతి విషయంలో వద్దు అన్న విషయాలే చేస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఆ భయం ఉండేది, తర్వాత అది కూడా లేదు అని అనుకుంటూ వెంటనే వెళ్దామన్నారు లలితమ్మ గారు బాధపడుతూ. అమ్మమ్మ భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు, తగ్గిపోతుంది అని డాక్టర్ గారు చెప్పారంట, పెదనాన్నగారు చెప్పారు మాకు అన్నాడు సతీష్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తగ్గిపోతే మంచిదే కదా అని అంటూ అందరూ కూడా చకచక రెడీ అయిపోయారు. అవని పక్కింటి వాళ్లకు ఊరు వెళ్తున్నట్లు చెప్పి కాస్త చూడమని చెప్పింది. హాస్పిటల్కి వెళ్ళారు. లలితమ్మ గారి చేయి పట్టుకొని ముందు తీసుకెళ్లాడు శ్రీహరి. వెనక అవని పిల్లలు వస్తున్నారు. విజయ అక్కడే కూర్చుని ఉంది. తల్లిని చూసి దగ్గరికొచ్చి కళ్ళనీళ్లు పెట్టుకుంది. తమ్ముడు వైపు చూసి అక్కకు చాలా ప్రమాదమే జరిగింది, కానీ ఇప్పుడు సర్దుకుంది అని తల్లిని గమనించి చెప్పింది విజయ. గాయత్రిని చూడడానికి లలితమ్మ గారు, అవని, శ్రీహరి వెళ్ళారు లోపలికి. లహరిని చూస్తూ విజయ, ఏమ్మా బాగా చదువుకుంటున్నావా అని అడుగుతుంటే బాగా చదువుకుంటున్నానత్తమ్మా అని చెబుతూ క్విజ్ కాంపిటీషన్లో బహుమతి వచ్చిందంటగా నీకు సతీష్ చెప్పాడు అని అడిగింది విజయ. అవును, ఆ డబ్బులతో నేను ఇలా చేశాను అంటూ అత్తకి చెబుతుంటే, ఎంత తెలివే నీకు, చేతికి డబ్బులు వస్తే అయిన వాళ్ళకి గిఫ్టులు తీసుకురావాలి అని మంచి ఆలోచన వచ్చింది, చూసి నేర్చుకోవాలి లహరిని అంటూ సతీష్ వైపు చూసింది. అదేనమ్మా, తప్పకుండా లహరి దగ్గర అన్నీ నేర్చుకుంటాను నేను అంటున్న సతీష్ మాటలకు అల్లరివాడు అని మీరు కూర్చోండి తర్వాత వెళ్దాం మనం అని చెప్పింది. రామ్ పైకి వచ్చాడు. లహరి జితేంద్ర వాళ్ళని చూసి ఎప్పుడొచ్చారు మీరు అని అడుగుతుంటే ఇప్పుడే వచ్చాం బావా అని చెప్పింది లహరి. పెద్దత్తకు ఎలా ఉంది అన్నది లహరి. వచ్చిన తీవ్రత తగ్గింది, కానీ ఇంటికెళ్ళాక కూడా కొన్నాళ్ళు బెడ్ మీద ఉండాలనుకుంటా అని చెప్పాడు రామ్. శంకర్రావు, అలేఖ్య ఇద్దరు కూడా వచ్చారు. పెద్దమ్మను చూస్తానంటూ నా వెంట వచ్చింది అంటున్న శంకర్రావు మాటకు తమ్ముడు వాళ్ళు వెళ్ళారు లోపలికి అని వాళ్ళు వచ్చిన విషయం చెప్పింది విజయ. పిన్ని మందుల షాప్లో డబ్బులు కట్టి వస్తాను అని చెప్పి కిందకు వెళ్ళాడు రామ్. రామ్తో పాటు సతీష్ కిందకెళ్ళాడు. అంతలో లక్ష్మణ్ వచ్చాడు. అప్పుడే వచ్చేసారా సతీష్ అంటుంటే ఆ తీసుకొచ్చాను అందరినీ అన్నాడు సతీష్. లక్ష్మణ్కు మెడిసిన్స్ ఇచ్చి పంపించాడు రామ్ లక్ష్మణ్ పైకి వచ్చి జిత్తు లహరిని పలకరించాడు. శ్రీహరిని చూసిన గాయత్రి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. ఇలా ఎలా జరిగిందక్క అంటూ అక్క చేతులు పట్టుకొని తగ్గిపోతుందిలే అక్క, త్వరలోనే తగ్గిపోతుంది అని చెప్పి విజయ అక్క అని చెబుతున్న శ్రీహరి వైపు చూసి నిర్లిప్తతగా నవ్వింది గాయత్రి. లలితమ్మ గారు అక్కడే కూర్చుని ఆ జరిగిన విషయాలు అడుగుతూ ఉంది కూతుర్ని. అవని పలకరిస్తుంటే అడిగిన మాటకు సమాధానం చెప్పింది గాయత్రి. మాట్లాడేటప్పుడు కూడా మాట తడబడుతూ ఉంది. అది గమనించారు శ్రీహరి దంపతులు. మనిషి కూడా ఒకలాగా నీరొచ్చినట్లు కనబడుతుంది. అంతకుముందు వచ్చినప్పుడు ఉన్నట్టుగా హుషారుగా లేదు అని అనుకున్నారు. బయటకు నడుస్తూ లలితమ్మ గారు మాట్లాడుతూ ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోకుండా ఉంటే ఎలా, చిన్న వయసులో ఏమిటిది అసలు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటుంటే గాయత్రి కూడా కన్నీరయ్యింది. అలా ఆయనకు బాగోలేదు, ఆయన హాస్పిటల్లోనే ఉన్నారు. ఆ సంగతి నాకు తెలియదు, కానీ ఇంతలో ఇలా జరిగింది అని జరిగిన విషయాలు చెప్పింది గాయత్రి. అల్లుడి గారికి బాగోలేదా, ఏమైంది అన్నారు లలితమ్మ గారు కంగారుగా. ప్రస్తుతానికి బాగానే ఉందమ్మా, ముందుగా హాస్పిటల్లో మీ అల్లుడు గారు వచ్చారు అని చెప్పింది గాయత్రి. మాట్లాడుతున్నప్పుడు ఇబ్బంది పడుతున్నట్లు ఉన్న అక్కను చూస్తూ లోపలికి వస్తున్న విజయ, అక్క ఎక్కువసేపు మాట్లాడకూడదన్నారు కదా డాక్టర్ గారు, విశ్రాంతి తీసుకో అని చెప్పింది. కళ్ళ నీళ్ళతో చూసింది చెల్లెల్ని గాయత్రి. బెడ్ పైన పెట్టి అన్నీ అదే చేస్తుంది పాపం. ఒకలాంటి మెడిసిన్ ఎక్కించిన తర్వాత అనుకోకుండా మోషన్స్, యూరిన్ ఎక్కువ పోవడం జరిగింది, చెల్లి చేసింది అని చెప్తున్న గాయత్రి మాటకు అక్క చెల్లెళ్ళు ఒకరికొకరు సహాయంగా ఉండడం మంచిదే కదమ్మా అన్నారు లలితమ్మ గారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.